Welcome to my channel Hello Madanapalle. ముందుగా రైతు సోదరులకి, నా సబ్స్క్రైబర్స్కి, అలాగే నా వీడియో చూసే ప్రతి ఒక్కరికి ముందుగా నమస్తే. ఇక ఈరోజు డేటు ఇరవై తొమ్మిది నవంబరు రెండు వేల ఇరవై నాలుగో తేదీ. ఇక మనమైతే ఈ వీడియోలో కలకడ, కోలార్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇంకా ముందుగా చూసుకుంటే కలకడలో కలకడలో పదహైదు కేజీల బాక్సు పొడికాయలు పొడికాయలు బాగుండేటివి, మచ్చ లేకుండే కాయి యాభై రూపాయల నుంచి రెండు వందల వరకు అయితే పలికాయి. Fifty rupees to two hundred rupees గోలీ. ఇక థర్డ్ క్వాలిటీగా చూసుకుంటే రెండు వందల నుంచి నాలుగు వందల వరకు అయితే పలికింది. Two hundred rupees to four hundred rupees third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే కలకడలో నాలుగు వందల నుంచి ఐదు వందల యాభై రూపాయల వరకు అయితే సెకండ్ క్వాలిటీగా అయితే పలికింది. Four hundred rupees to five fifty rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే ఐదు వందల యాభై రూపాయల నుంచి ఏడు వందల నలభై రూపాయల వరకు అయితే పలకడం జరిగింది. Five fifty rupees to seven forty rupees first quality. ఇక కలకడలో టాప్ రేట్ చూసుకుంటే ఎనిమిది వందలు అయితే టాప్ రేట్ పడింది. Eight hundred rupees Kalakada fifteen K G box top rate. ఇక నెక్స్ట్ కోలార్. కోలార్లో చూసుకుంటే క్వాలిటీలు కొన్ని తగ్గినాయి, అంటే నెంబర్ వన్ ఐటాలు ఉన్నాయి కానీ చాలా తక్కువ అక్కడక్కడ ఉన్నాయి. ఇక కోలార్లో థర్డ్ క్వాలిటీలు పదహైదు కేజీల బాక్సులు రెండు వందల నుంచి మూడు వందల యాభై రూపాయల వరకు అయితే పలికింది. Two hundred rupees to three fifty rupees third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే నాలుగు వందల నుంచి ఐదు వందల వరకు అయితే పలికింది. Four hundred rupees to five hundred rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే నెంబర్ వన్ ఐటాలు అన్ని ఐదు వందల నుంచి ఐదు వందల ఎనభై రూపాయల వరకు అయితే ఫస్ట్ క్వాలిటీగా అయితే పలికింది. Five hundred rupees to five eighty rupees first quality. ఇక కోలార్లో టాప్ రేట్ చూసుకుంటే ఆరు వందలు అయితే టాప్ రేట్ ఉండింది. Six hundred rupees fifteen K G box Kolar top rate. ఇక ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేయకుండా ఉండే వాళ్ళంతా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.